సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో అత్యవసర వైద్యం అందించడానికి కావలసిన వైద్యులు, సరైన పరికరాలు లేకపోవడం చాలా బాధాకరమని, తెనాలిలో జిల్లా వైద్యశాల ఉండి కూడా మెరుగైన వైద్యం కోసం గుంటూరు జీజీహెచ్కి పంపించడం శోచనీయమని జనసేన, తెలుగుదేశం నాయకులు బాధను వ్యక్తం చేశారు. నిన్న తెనాలి ఆటోనగర్ వద్ద ఆర్టీసీ బస్సు, ఆటో ఢీకొన్న ఘటనలో మున్నంగికి చెందిన వారిలో ఒకరు మృతి చెందగా 9 మంది గాయాల పాలైన విషయం విదితమే. అందులో కొందరిని గుంటూరు పంపగా మిగిలిన వారికి తెనాలిలో చికిత్స అందిస్తున్నారు. ఈ సందర్భంగా గాయాల పాలైన వారిని శనివారం తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లి పరామర్శించారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ సతీమణి డాక్టర్ మనోహరం. ఈమె వెంట తెలుగుదేశం పార్టీకి చెందిన జిల్లా మహిళా నాయకురాలు అన్నాబత్తుని విజయలక్ష్మి తదితర జనసేన, తెలుగుదేశం నాయకులు ఉన్నారు. డాక్టర్లను మెరుగైన వైద్యం చేయవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ఇంత పెద్ద హాస్పిటల్ ఉండి కూడా మెరుగైన వైద్యం కోసం గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళటం అంటే ఈ వైద్యశాలలో సరైన డాక్టర్లు, ఆధునిక వైద్య పరికరాలు లేకపోవటమే కారణం అన్నారు. దీనికి జగన్ ప్రభుత్వం కారణం అంటూ విమర్శించారు.
ఏది ఏమైనప్పటికి కూడా మరి మనోహర్ గారు ఊళ్ళో లేరని చెప్పేసి మీటింగ్ హడావుల్లో ఉంటే వాళ్ళ మిసెస్ మనోహరం గారు వచ్చి వాళ్ళందరినీ పరామర్శించి ధైర్యం చెప్పడం జరిగింది. రేపు ఎల్లుండి మనోహర్ గారు, రాజా గారు వీళ్ళందరూ కూడా వచ్చి తెలుగుదేశం పార్టీ, జనసేన అందరూ కూడా పార్టీలు పక్కన పెడితే నాయకులందరూ వచ్చి కూడా వాళ్ళు పరామర్శించడం జరుగుతుంది. పోతే జగనన్న మరి లేచిన దగ్గర నుంచి నా అక్క చెల్లెమ్మలకి, నా బిడ్డలు, పేదల పార్టీ, పేదల పార్టీ మాది అని చెప్పే ఈయన హెల్త్ మినిస్టర్గా ఉన్న ఒక మహిళ నిజంగా ఈ హాస్పిటల్లో చూస్తే ఒక కార్డియాలజిస్ట్ లేరు. గవర్నమెంట్ తలుచుకుంటే ఎంతసేపు వేయాలండి, ఒక న్యూరాలజిస్ట్ లేరు. అంటే ప్రజలకి అన్ని సౌకర్యం కలగచేసినప్పుడే ఈ ప్రభుత్వం మనది అనే భావన వాళ్ళకి కలుగుతుంది. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మరి ఇక్కడ చైర్మన్ ఉన్నారు, ఒక కమిటీ ఉంది, మరి పాలకులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మరి ప్రతి నెల రివ్యూస్ పెట్టుకోవచ్చు, మంచి మంచి డాక్టర్స్ని సెలెక్ట్ చేసుకొని మరి మన ఊరిలో ఉన్న హాస్పిటల్ అభివృద్ధి చేసుకోవాలంటే ఎన్నైనా చేయొచ్చు. అలా జరగకుండా ఈ 5 సంవత్సరాల నుంచి ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ఈ రోజును కూడా నిజంగా చాలా దురదృష్టం. మహిళలను చూస్తుంటే చాలా బాధేస్తుంది. చేతులు ఇరిగి, తొంట్లు ఇరిగి పేదవాళ్ళు ఏ రకంగా ఇదవుతారండి. ఇంత ఇంత ఖర్చులు పెట్టి వైద్యం చేయించుకోవాలంటే చాలా కష్టం. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా వైద్య ఖర్చుల నిమిత్తం ప్రభుత్వమే భరించాలి.
నిన్న మున్నంగి గ్రామానికి చెందిన దాదాపు 10 మంది ప్రయాణికులు కట్టివరం గ్రామంలో కార్యక్రమానికి వచ్చి అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో ఏదైతే ఆర్టీసీ బస్సు అయితే వాళ్ళని గుద్దటం అనేది జరిగింది. ఆటో వాళ్ళు ప్రయాణిస్తున్న ఆటో, అందులో 10 మంది బాధితులు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రమాదానికి గురయ్యారు. ఒక మహిళ వేమూరి మాణిక్యం అనే మహిళ మృతి చెందడం చాలా బాధాకరం. అట్లానే నాగరాజు అనే డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని మెరుగైన వైద్య సహాయం నిమిత్తం ఇక్కడి నుంచి కూడా గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ప్రమాదం జరిగిన మరుక్షణమే శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి విషయం తెలియజేయడం జరిగింది. మనోహర్ గారి ఆదేశాల మేరకు వాళ్ళ సతీమణి నాదెండ్ల మనోహరం గారితో పాటు టీడీపీ నాయకులు జయలక్ష్మి గారితో పాటు మేమందరం కూడా హాస్పిటల్లో ఉన్న బాధితులు ఎవరైతే ఉన్నారో ప్రమాదానికి సంబంధించి వాళ్ళందరినీ కూడా పరామర్శించి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించవలసిందిగా డాక్టర్లందరినీ కూడా కోరటం జరిగింది. అలానే మనం తీసుకుంటే కనుక ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రతి ఒక్క విలేజ్ కానివ్వండి, టౌన్ కానివ్వండి, అన్ని చోట్ల కూడా మెరుగైన వైద్య సహాయ నిమిత్తం ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇక్కడ మెరుగైన వైద్యాన్ని నోచుకోకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే సిటీ స్కాన్ ఏదైతే అవసరమవుతుందో ఆ సిటీ స్కాన్ దాదాపు కోవిడ్ అప్పటి నుంచి కూడా ఇవాళకి కూడా కోవిడ్ అప్పటి నుంచి రిపేర్ చేయిస్తా అని చెప్పిన సిటీ స్కాన్ని ఇప్పుడు దాకా కూడా దాన్ని తీసుకురాలేకపోయారు, ఏర్పరచలేకపోయారు. అట్లానే ఎంఆర్ఐ ఉంది ఇక్కడ, ఇంకా కార్డియాలజీ ఇట్లా స్పెషాలిటీస్ చాలా అవసరమైనవి ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మెరుగైన వైద్య సహాయ నిమిత్తం ఇంత పెద్ద హాస్పిటల్ మనం ఇక్కడ పెట్టుకొని ఇంకా గుంటూరు వెళ్ళాలి అనే ఆలోచన చేయకుండా పాలకులు ఇప్పుడైనా కొంచెం మేల్కొని మంచి వైద్యాన్ని ఇక్కడ అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరిని కూడా కోరుకుంటున్నాం.